సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు నేను తీసుకెళ్లే ప్రసాదాలు. ముందుగా పిండి ప్రమిదలు, ఇది ఆప్షనల్, మనకు వీలు కుదిరితే చేసుకొని తీసుకెళ్ళండి, లేదంటే మట్టి ప్రమిదలో వెలిగించిన అభ్యంతరం ఏమీ ఉండదు. తర్వాత చిమ్లి, నువ్వుల చిమ్లి ఉంటుంది కదా, ఆ చిమ్లి, తేగలు, చలివిడి, చలివిడితో పాటుగా బెల్లం అయితే కనుక నేను సమర్పిస్తాను. అలాగే ఆవు పాలు, వడపప్పు, వీటితో పాటుగా పానకం, దాంతో పాటుగా మీకు మీ దగ్గర ఎర్రటి వస్త్రం ఉంటే ఎర్రటి వస్త్రాన్ని, లేదంటే కనుక దూదినే వస్త్రం కింద చేసి అయితే కనుక చక్కగా దేవుడికి ఇచ్చుకోవచ్చు. అలాగే ఎరుపు రంగు వర్ణంలో ఏవైతే ఒత్తులు, పువ్వులు, ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో మీ వీలుని బట్టి అయితే కనుక తీసుకెళ్ళండి. ఇది నాగుల చవితి రోజు కానీ షష్ఠి రోజు కానీ నేను చేసే ప్రొసీజర్ ఇదే. లేదు మీరు ఉత్తప్పుడు మంగళవారం వెళ్ళినా కూడా మనకు సుబ్రహ్మణ్య స్వామికి ఇలాంటివన్నీ తీసుకెళ్ళచ్చు. నేను షష్ఠి రోజు అయితే కనుక ఈ విధంగా తీసుకెళ్ళి మిగతా పూజా సామాగ్రి అంతా నార్మల్గా మనం దేవుడి దగ్గర ఏవైతే ఉంటాయో అవే తీసుకెళ్ళైతే కనుక పూజించుకుంటా. పువ్వులు, ఫ్రూట్స్లో ఎరుపు రంగు ఉండేటట్టు చూసుకుంటా. ఇవి ప్రసాదాలు నేను తీసుకెళ్ళేవి.